We already have uh, we already have detected one person. So ఈరోజు దొంగతనం కేసు గురించి చెప్పడానికి ప్రెస్ మీట్ పెట్టాము. ఈ case first February twenty twenty six రాత్రిలో జరిగింది. ఈ case photo frame work shop దగ్గర, వినాయక్ సినిమా థియేటర్ దగ్గర స్థానంలో, సంతపేట లిమిట్స్ పోలీస్ స్టేషన్ లిమిట్స్ లో జరిగింది. మాకు పోలీస్ స్టేషన్ లో దొంగతనం జరిగి దానికి ఫిర్యాదు వచ్చింది. తర్వాత మేము రెండు టీమ్స్ ఏర్పట్టి ఫామ్ చేసి ఆ, నమోదు చేశాము. ఈ case registered under sections three thirty one sub clause four, three naught five sub clause A B N S and under crime number thirty one by twenty twenty six. So పేరు శివ్ శంకర్ అన్ని వ్యక్తి సీలింగ్ కి హోల్ చేసి దొంగతనం చేశారు. ఆ దొంగతనం చేశాడు. తర్వాత అతను ఆటో ఎక్కి మెడికవర్ హాస్పిటల్ కి వెళ్ళారు వెళ్ళారు. అక్కడ మేము ఇమ్మీడియట్లీ సీసీటీవీ అనలైజ్ చేసి ఆటో నంబర్ డిటెక్ట్ చేశాం చేశాను. ఆ ఆటో నంబర్ డిటెక్ట్ చేసి తర్వాత ఆటో తర్వాత బోత్ టీమ్స్ ఆటో డ్రైవర్ కి మాట్లాడారు. ఆటో డ్రైవర్ చెప్పారు, తన ఫోన్ కి ముద్దాయి వైఫ్ తో మాట్లాడారు. తర్వాత ఫోన్ సిగ్నల్స్ ద్వారా, సీసీటీవీ అనాలిసిస్ ద్వారా ఆ, వాళ్ళకి అతనికి లొకేషన్స్ డిటెక్ట్ చేసి we get hold of them. Both were brought to police stations and ఈ ముద్దాయికి ప్రీవియస్ ఇన్వాల్వ్మెంట్ ఉంది. ఇందుకూర్ పోలీస్ స్టేషన్ లిమిట్స్ లో ఒకటి మర్డర్ కేస్, తర్వాత two thefts with the same M O. So with we had full recovery of fourteen thousand and like it was uh, detected very fastly by Santapeta police station. కేసులో ముద్దాయి కంప్లైనెంట్ ఫ్రెండ్షిప్ చేసి ఆ రాధాకృష్ణ లాడ్జ్ పక్కన రైల్వే స్టేషన్ రోడ్ కి రమ్మని చెప్పారు. తర్వాత అతను కూల్ డ్రింక్ కి స్లీపింగ్ పిల్స్ ఇస్తాడు. స్లీపింగ్ పిల్స్ ఇస్తాడు. ఆ లోపల లాడ్జ్ కి తీసుకొని వెళ్ళి ఆ రూమ్ లో కంప్లైనెంట్ నిద్రపోయారు. ఆ నిద్రపోయిన తర్వాత అతను గోల్డ్ దొంగతనం చేసి వెళ్ళిపోయారు. వైజాగ్ లో ముత్తూట్ ఫైనాన్స్ లో ఫిఫ్టీ గ్రామ్స్ గోల్డ్ అక్కడికి రికవరీ చేశాము. సో ఈ రోజు almost full recovery, one thirty gram gold recovery అయింది. సో ఇది congratulations to Santhapeta S H O Soumya గారు and S I Balakrishna. So that's all.